ఒక ఒక విషయం చెప్తాను వినండి. పెళ్ళయింది, ఒక ఆమెకు పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత ఫస్ట్ రోజు భార్య భర్తలను దేవుడు ఆశీర్వదించే రోజు. అయితే పొరపాటు మరి అటు తాగుబోతుడో తెలీదు. ఫస్ట్ రోజు మరి పెళ్ళైన తర్వాత అంటే ఎక్కడ పెండ్లి కుమారుడి ఇంటికాడ పెళ్ళైన తర్వాత పెండ్లి కుమార్తె ఇంటికి వస్తారు. కొంతమంది పెళ్లి కుమార్తె ఇంటి దగ్గర పెళ్ళైతే పెండ్లి కుమారుడి ఇంటికి వస్తారు. సరే, ఇంకా ఆ రోజు మొదటి రోజు తన భర్త తాగొచ్చాడు, స్మెల్ వచ్చింది, అంతే. తెల్లారి తట్టాబుట్ట అన్నీ చదువుకుని ఇంటికి వచ్చేసింది. కాపురానికి వెళ్ళమంటే వెళ్ళటం లేదా ఆమె. వెళ్ళమ్మా వెళ్ళు అన్నా ఎవరు వెళ్తారు? సరే నా దగ్గరికి తీసుకుని వచ్చారు. అమ్మ ఒక ఏదో మరి ఉండొచ్చు, తాగుతాడని తాగుబోతే ఎడయ్యి ఉండొచ్చు. నీకోసం ఎన్నిసార్లు వచ్చాడు నీ ఇంటికి? చాలాసార్లు వచ్చాడండి. ఎన్నిసార్లు? ఒక పదిసార్లు వచ్చి ఉంటారా? పదిసార్లు కాదు, ఇంకే ఎక్కువే వచ్చాడు ఫాదర్ గారు. మరి నువ్వు ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఆయన తాగటం చూసావు అంటే ఒకసారి, అంటే ఆ రోజే నేను అతని దగ్గరికి వెళ్ళాను, ఆ రోజే తాగొచ్చాడు అని చెప్పింది. మరి నీకోసం ఎన్నిసార్లు వచ్చాడు? చాలాసార్లు వచ్చాడండి అని చెప్పింది. అమ్మా నేను తాగుబోతోడు కాదు అని చెప్పను, లేకపోతే మంచోడు అమ్మా అని నేను చెప్పను, అతను ఎవరో నాకు తెలియదు. కానీ తాగేడు అని తాళి కట్టిన రోజే నువ్వు అక్కడి నుంచి పారిపోయి వచ్చావే, అది కరెక్ట్ కాదమ్మా. మరొక్కసారి వెళ్ళి నీ భర్తతో కొంతకాలం జీవించు, ఆయన ఎలాంటోడో తెలుసుకో. తాగుబోతుల్లో కూడా మంచోళ్ళు ఉంటారమ్మా, బాగా చూసుకునే వాళ్ళు ఉంటారమ్మా, భార్యని ప్రేమించే వాళ్ళు ఉంటారమ్మా, భార్య చెప్పిన మాటలు వినేవాళ్ళు ఉంటారమ్మా. అంత మంచోడైతే, నువ్వు చెప్పిన మాట వినేవాడైతే, నిన్ను ప్రేమించేవాడైతే తాగుబోతూనే పర్వాలా, తర్వాత అతనికి చెప్పుకుని నువ్వు మార్చుకోవచ్చు. ఎందుకంటే ప్రేమిస్తాడు కదా, నీ మాట వింటాడు కదా. నువ్వంటే ఇష్టం కాదంటే నేను వెళ్ళనంటే వెళ్ళనంతే. తొమ్మిది సంవత్సరాలు అయిపోయింది. వాడు పెళ్లి చేసుకుని హ్యాపీగా చక్కగా పిల్లలు కని ఉన్నాడు. ఏమో అలాగే ఉండిపోయింది, ఆమె అలాగే ఉండిపోయింది. అతను మ్యారేజ్ చేసుకున్నాడు మరొక వ్యక్తితో, వ్యక్తిని. అతనికి మళ్ళీ ఇప్పుడు చక్కటి పిల్లలు కలిగి హ్యాపీగా ఉన్నాడు. ఆమె సరి చేసుకోగలిగింది, సెకండ్ వైఫ్. ఈమె ఎంతమంది చెప్పినా, వంద మంది చెప్పినా నా బుర్రే కరెక్ట్, నా బుర్రే కరెక్ట్, నా బుర్రే కరెక్ట్. ఇది బుర్ర అనరు, ఇది దీన్ని బుర్ర అనరు, దీన్ని బుర్ర అనరు. ఏమంటారు దీన్ని? స్కల్. స్కల్ అంటే ఏంటి? చనిపోయిన తర్వాత బుర్ర ఉంటుంది చూసావా? చచ్చిపోయిన తర్వాత పురుడే.
అది దాది తబల రాశ. తబల రాస అంటే ఇంకేముండదు, ఆలోచన ఏముండదు ఆ బుర్రలో, ఒకే ఆలోచన ఆ బుర్రకే. చూడండి బ్రదర్, దేవుడు మాట్లాడే మాట ఇది కాదు స్ట్రాంగ్, ఆధ్యాత్మికమైన స్ట్రాంగ్ కావాలి, బలమైన విశ్వాసం, గట్టి పునాది. అది గట్టి పునాది కావాలి. రాతి పైన కట్టబడిన ఇల్లు, మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో రాతి పైన కట్టబడిన ఇల్లును పోలి ఉండాలి. అది బలమైన గట్టి స్తంభం, అది బలమైన విశ్వాసం, బలమైన నమ్మకం. గాలు తెగిరిపోయే నీ విశ్వాసం ఎవరికి కావాలమ్మా? గాలు తెగిరిపోయే నీ ప్రేమ ఎవరికి కావాలి? శ్రమలు వదిలిపెట్టే నీ ప్రేమ ఎవరికి కావాలి? మా ఊర్లో ఒక ఆయనకి యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగిపోయింది. ముగ్గురు పిల్లలు ఆయనకి. ఒక కాలు ఇరిగిపోయింది, భార్య వదిలేసి వచ్చేసింది ఆయన, ఆమెతో ఆయనతో ఆయన వదిలేసి వచ్చేసింది. ఎందుకమ్మా భర్త కదా అన్న. లేదండి ఆయన అవుట్ అవుట్తో ఎలా బ్రతుకుతామని అంది. ఆడు ఇంకా బ్రతికే ఉన్నాడు, ఏమో చచ్చిపోయింది రోగం వచ్చి. ఆయన బ్రతికే ఉన్నాడు ఇంకా. ఆయన పిల్లలు చివరికి ఆయన ముగ్గురు ఆడపిల్లలు ఆయనకి, ముగ్గురు ఆయన దగ్గర చేరారు. ఏదో ఉద్ధరించేదాన్ని భర్తను వదిలిపెట్టి వచ్చేసింది చూసారా, ఏదో లోకంలో ఆనందపడిపోవాలనుకుని వచ్చేసింది చూసారా. ఇదిగో ఇంకా ఆ కుంటోడితో నేను కాపురం ఎలా చేయాలి, ఆయన కష్టపడతాడా పోడా? ఆ కుంటోడితో నేను కాపురం ఎలా చేయాలని లోకంలో ఆనందించాలని వచ్చేసింది చూసారా. ఆమె చచ్చిపోయింది మధ్యలోని. ఎవరు బాగున్నారు? భర్త బాగున్నాడు, బతికే ఉన్నాడు. ఇప్పుడు ఆరు వేలు పెన్షన్గా, నాలుగు వేలు మూడు వేలు పెన్షన్గా హ్యాపీగా ఉన్నాడు ఆయన. ఏదో ఉద్ధరిస్తామని బయటకు వచ్చేసిన ఆమె చచ్చిపోయిందండి. దేవుని ప్రేమ, దేవుని అంటే యేసు ప్రభువుని విడిచిపెట్టి మనం ఏదో సాధించలేము. ప్రార్థన జీవితం లేకుండా ఏదో సాధించలేము. విశ్వాసం లేకుండా ఏదో సాధించలేము. భక్తి లేకుండా ఏది సాధించలేము.